ధనుస్సు రాశి ప్రేమ జాతక ఫలాలు 2024. ఈ సంవత్సరం ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి మీ జన్మ చార్ట్ యొక్క ఐదవ ఇంట్లో కూర్చుని మీ ప్రేమ జీవితాన్ని సమతుల్యం చేస్తాడు. అయితే మీ రాశిలో కుజుడు మరియు సూర్యుడు ఉండటం వల్ల సంవత్సరం ప్రారంభంలో మీ ప్రవర్తనలో కొంత కోపం పెరుగుతుంది. ఇది మీ సంబంధాలలో కొంత ఒత్తిడిని పెంచుతుంది. ఫిబ్రవరి చివరి నుండి ఏప్రిల్ వరకు కాలం చాలా బాగుంటుంది. బుధ, శుక్రుల ఆశీర్వాదం వల్ల మీ ప్రేమ జీవితంలో ఆనందం ఉంటుంది. మీ ఐదవ ఇంట్లో శని యొక్క అంశం కారణంగా మీ ప్రేమ జీవితంలో కొన్ని అడ్డంకులు ఉంటాయి. అయితే ఈ సంవత్సరం మొదటి సగం బాగుంటుంది ఎందుకంటే బృహస్పతి ఐదవ ఇంట్లో ఉన్నాడు. ఏప్రిల్ నుండి మే వరకు కాలం చాలా శృంగారభరితంగా ఉంటుంది. ఆ కాలంలో శుక్రుడు మీ ఐదవ ఇంట్లో ఉంటాడు. జూన్ 1 నుండి జూలై 12 వరకు మీరు మీ ప్రేమ కోసం అదనపు మైళ్లు వెళతారు మరియు మీ ప్రియమైన వారిని సంతోషపెట్టడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఈ కాలం మీ ప్రేమ సంబంధాలను బలపరుస్తుంది. అయితే ఆ తర్వాత మీ ప్రేమ సంబంధంలో ఒత్తిడి పెరుగుతుంది. ఆ తర్వాత సెప్టెంబర్ నెల సంతోషాన్ని కలిగిస్తుంది. మీరు మీ ప్రియమైన వారితో కలిసి అందమైన ప్రదేశాలకు విహారయాత్రకు వెళ్లవచ్చు మరియు కలిసి నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. నవంబర్ మరియు డిసెంబర్ నెలలు సగటున ఉంటాయి.